చూడండి, మన పుదీనా రైస్ అండి. మన పుదీనా రైస్ చూడండి, పొళ్ళు పొళ్ళు ఆడుతూ ఇలా రావాలి అనుకుంటే ఈ గ్రీన్ కలర్లో పుదీనా రైసు, కొత్తిమీర పుదీనా రైసు, కొత్తిమీర పుదీనా రైస్ అండి. దీనికి ఇలా పొడి పొళ్ళు ఆడుకుంటూ రావాలి మీకు కావాలి అనుకుంటే ఫుల్ వీడియోలోకి వెళ్ళి చూడండి. మీరు బాగున్నారా? మేము బాగున్నామండి. ఈరోజు మంచి ఐటెంతో మళ్ళీ మేము ముందుకు వచ్చానండి. ఏంటంటే పొ కొత్తిమీర పుదీనా రైస్ అండి. కొత్తిమీరతో పుదీనాతో రైస్ చేయబోతున్నానండి. ఫస్ట్ బాండీ పెట్టుకోవాలి. బాండీ పెట్టుకొని రెండు గంటలు ఆయిల్ పోసుకోవాలండి. ఇదిగోండి, రెండు గంట గంటతో రెండు గంటలు ఆయిల్ పోసుకోవాలి. ఫస్ట్ ఈ ఆయిల్ కొంచెం వేడెక్కాలి. ఆయిల్ వేడెక్కింది కండి, ఆకులు వేసుకోవాలి. పలావ్ దినుసు ఆకులు ఇదిగోండి, చెక్క లవంగాయి కొంచెం పలావ్ దినుసులు ఎంతో చ కొంచెం రవంత పలావ్ దినుసులు వేసుకోవాలి. ఒక స్పూను జీలకర్ర అండి, ఒక స్పూను జీలకర్ర వేసుకోవాలండి. వెంటనే కట్టి చూడండి, కొంచెం అల్లం వెల్లి పేస్ట్ అండి, ఎంతో చిటికెడు వేసుకోవాలండి అల్లం వెల్లి పేస్ట్. ఈ అల్లం వెల్లి పేస్ట్ కూడా కొంచెం మగ్గిపోయింది కదా, అల్లం వెల్లి పేస్ట్ మీ ఇష్టం అండి, వేసుకుంటే వేసుకోవచ్చు, వేసుకోకపోయినా పర్వాలేదు. నేను కొంచెం వేసానండి. ఇప్పుడు పచ్చిమిరకాయలు ఉల్లిగడ్డలు అండి. పచ్చిమిరకాయలు వచ్చేసి రెండు గడ్డలు, ఉల్లిగ పచ్చిమిరకాయలు వచ్చేసి మూడు అండి. ఉల్లిగడ్డలు వచ్చేసి రెండు ఉల్లిగడ్డలు అండి. సన్నగా కోసుకున్న ఉల్లిగడ్డలు మగ్గించుకు ఇవన్నీ కొంచెం మగ్గించుకుందాం. చూడండి, కొంచెం ఉప్పు వేసుకోవాలండి. కొంచెం ఉప్పు, పసుపు, చిటికెడంతా చిటికెడంతా పసుపు అండి వేసుకొని ఇవన్నీ కొంచెం మగ్గనిద్దామండి. కలరు కొంచెం చేంజ్ అయ్యేదాకా మగ్గనిద్దాం. ఎటు తిరగాలి చూడండి. అంతలోకి మనం కొత్తిమీర మిక్సీ పట్టుకున్నామండి. ఇదిగోండి, కొత్తిమీర వచ్చేసి ఒక ఒక చిన్న కట్ట అండి, ఒక రెండు రూపాయల కట్ట. కొంచెం పుదీనా అండి, ఎంతో టేస్ట్ కోసం పుదీనా, కొత్తిమీర ఒక కట్ట, ఒక కప్పు వేసుకోండి. సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర ఒక కప్పు, కొంచెం పుదీనా, ఈ రెండు కలిపి బాగా కడుక్కొని మిక్సీ పట్టుకుందాం. చూడండి, చక్కగా మనకి పచ్చిమిరకాయలు అన్ని మగ్గిపోయినాయి కండి. ఇప్పుడు ఒక కప్పు మనం తీసుకున్నాం కండి కొత్తిమీర పుదీనా మిక్సీ పట్టుకున్న రసం కూడా పోసుకున్నామండి. ఇది పచ్చి వాసన పోయేటట్లాగా కొంచెం వేయించుకుందాం. చూడండి, మనకి పచ్చి వాసన కూడా పోయింది కండి. ఇప్పుడు కొలత అండి, కావాలంటే రైస్ దీంట్లోనే రైస్ పక్కనే ఉడకబెట్టుకొని దీంట్లో కూడా వేసుకొని కలుపుకోవచ్చండి రైసు. నేను రైస్ కాకుండా బియ్యం పోసి దీంట్లోనే డైరెక్ట్గా ఉడి ఉడికిస్తున్నానండి. ఎసురు పోసుకొని ఎసురులోనే బియ్యం కడిగి పోమెట్టి దీంట్లో పెడుతున్నానండి. మీరు కావాలంటే అన్నం పక్కన ఉడకబెట్టుకొని ఆ రైస్ దీంట్లో కలుపుకోవచ్చండి. నేను అలా కాదండి, కొలతతో చూపిస్తున్నాను రైస్ కూడా. నేను దీంతో రెండు సోళ్ళ బియ్యం తీసుకున్నాను, అంటే కేజీ అండి. కేజీ బియ్యం తీసుకున్నాను కాబట్టి కేజీ వాటర్ పోస్తున్నానండి. ఫస్ట్ కొలతండి ఇది. చూడండి, ఇంకొక సోళ్ళండి. కేజీ బియ్యానికి రెండు సోళ్ళున్నర పట్టిందండి. కేజీకి కేజీన్నర బియ్యం నీళ్ళు పోయాలండి. మనం దేంతో తీసుకున్నామో దాంతో డబల్ పోయాలండి. ఒకటికి ఒకటిన్నర పోసుకోవాలండి. ఒకటికి ఒకటిన్నర ఎసురు కరెక్ట్గా పోసుకుంటే రైస్ బాగా పొళ్ళు పొళ్ళు ఆడుతూ వస్తుందండి. నేను ఒకటికి ఒకటిన్నర పోసానండి. ఇప్పుడు ఎసురు బాగా మరగనిద్దాం. చూడండి, నేను కేజీ బియ్యం కడిగి కడిగి నానబెట్టుకున్నానండి. కేజీ అండి, కేజీ బియ్యం కడిగి నానబెట్టుకున్న రైసు ఇవన్నీ దీంట్లోకి వేసేసుకుందామండి. ఇప్పుడు ఈ ఎసురు కాగానేయండి. ఎసురు కాగినాక ఈ ఎసురులో వేసేసుకోవాలి. చూడండి, ఎసురు పోసేసాము. ఈ ఎసురులోనే రైస్ అంతా బాగా ఉడికిపోవాలండి. మీరు ఇలా కూడా చేసుకోవచ్చు అని చూపిస్తున్నానండి నేను. లేకపోతే ఇందాక మనం గ్రేవీ చేసుకున్నాండి, ఆ గ్రేవీలోని పక్కన అన్నం ఉడకబెట్టుకొని అన్నం వేసుకొని కలుపుకోవచ్చు. నేను కాదని ఇట్లా ఎసురు ఎసురు టైప్లో కూడా మీకు చూపిస్తున్నానండి. ఇప్పుడు ఈ రైస్ అంతా మనం ఉడకబెట్టుకుందాం అండి. రైస్ ఎలా ఉందండి మన కొత్తిమీర పొద్దున రైస్ చూడండి ఎంత పొడి పొడిలాడుతుందో చక్కగా మనకి ఇట్లాగా రైస్ ఉండాలండి. చూడండి, మనకి గ్రీన్ కలర్లో చక్కగా గ్రీన్ కలర్లో ఎంత బాగుందండి రైస్. చూడటానికి కూడా చాలా బాగుందండి రైస్ గ్రీన్ కలర్లో మనకి. చూడండి, రైస్ ఎక్కడ కూడా ఇది అవ్వకుండా మనకి చక్కగా పొళ్ళు పొళ్ళు ఆడుతుందండి రైస్. ఇంకా అయిపోయినట్టేనండి, మనం దించుకోవటమే. ఇప్పుడు దీని మీద కొంచెం జీడిపప్పు వేసుకుందామండి. జీడిపప్పు దీని కాంబినేషన్ ఏందని అడుగుతున్నారా? పెరుగు చట్నీ అండి. పెరుగు చట్నీ ఉంటే పెరుగు చట్నీ, ఎక్కువ శాతం పెరుగు చట్నీ బాగుంటుందండి. మీకు కావాలంటే చికెన్ కూడా చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. చికెన్ ఉంటే చికెను, మటన్ ఉంటే మటన్, మీ ఇష్టం, మీ చాయిస్ అండి. మా ఛానల్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోలే, లైక్ ఇవ్వట్లా, పక్కన ఉన్న బెల్ కొట్టండి నొక్కండి ఫ్రెండ్స్. నేను మంచి మంచి ఐటెంతో మీ ముందుకు వస్తూనే ఉన్నాను. చూడండి, రైస్ ఎంత చక్కగా మనకి పొడి పొడి ఆడుతుంది. పదే పది నిమిషాల్లో రెడీ అయిపోయే కొత్తిమీర పొద్దున రైస్. ఇప్పుడు దీనికి జీడిపప్పు వేసుకుందాం మనం. పక్కన వేయించి పెట్టుకున్న జీడిపప్పు. చూడండి, ఇంక రైస్ రెడీ అయిపోయిందండి. మనం గ్యాస్ కట్టేసుకొని దించేసుకుందాం. బాయ్. ఇంకా.